అందరికీ నమస్కారం. పెహల్గాం దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతీయ ఆడపడుచుల యొక్క నుదుటి మీద తిలకాన్ని చెరిపేసి వాళ్ళ ముందే వాళ్ళ యొక్క భర్తల్ని అత్యంత కర్కశంగా కాల్చి చంపినటువంటి దానికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద రాత్రి చేసిన దాడికి పెట్టిన పేరు ఆపరేషన్ సింధూర్. ఈ సింధూర్ అనేటువంటి నామం పెట్టడానికి కారణం రెండు కారణాలు కనపడతా ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో భారతీయ స్త్రీ నుదుటి ఉండేది సింధూరం. ఆ సింధూరాన్ని చెరిపేసేందుకు ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. అలాగే సింధు నది నీళ్ళని పాకిస్తాన్కి ఇవ్వకుండా దూరం చేసిన దానికి సింధు దూర్, సింధు నది నీళ్ళు వాళ్ళకి దొరకవు ఇక సింధూర్. అలాగే పాకిస్తాన్ ముష్కరులకు కానీ పాకిస్తాన్ ప్రభుత్వానికి కానీ నూట నలభై కోట్ల మంది యొక్క హెచ్చరిక చేసింది రాత్రి ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్లో దూరి అవసరమైతే పాకిస్తాన్ పార్లమెంటుని, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటిని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇంటిని కూడా పేల్చివేయగల సత్తా ఇండియన్ ఆర్మీకి ఉంది. ఇండియన్ ఆర్మీ కానీ భారతీయులు కానీ ఏనాడు కూడా ఇంకో దేశానికి వెళ్ళి కానీ ఇంకొక మతం మీదకి వెళ్ళి కానీ వాళ్ళని చంపటం కానీ, లేకపోతే మా మతం తీసుకోమని చెప్పటం కానీ, లేకపోతే మీ దేశాన్ని ఆక్రమించుకోవటం కానీ ఏ ఒక్క భారతీయుడు ఏ ఒక్క ప్రాంతంలో ప్రపంచంలో ఏ దేశం మీద చేయలేదు. అలాగే ఇవాళ భారతదేశం మీద దాడి చేద్దాం ఉన్నటువంటి వాళ్ళకి ఒక హెచ్చరిక రాత్రి ఇండియన్ ఆర్మీ ఇచ్చింది. ప్రపంచం మొత్తంలో ఇండియన్ ఆర్మీని ధిక్కరించేసేటువంటి శక్తి ఎవరికీ లేదు. పాకిస్తాన్కైనా సరే తోక ముడుచుకొని ఇంకొకసారి భారత వైపు కన్నెత్తుకున్న చూడాలని చెప్పి హెచ్చరిస్తూ ఇండియన్ ఆర్మీ జిందాబాద్. ప్రపంచంలో ఏ ఒక్క ఇస్లామిక్ కంట్రీలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఉన్నటువంటి స్వేచ్ఛగా భారత్ ప్రపంచంలో ఏ దేశంలో ముస్లిం బతకట్లేదు. భారతదేశంలో ముస్లిం స్త్రీలు ఎంత గౌరవపడుతున్నారో, ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటున్నారో, వాళ్ళకి ఎంత ఎంత గౌరవ మర్యాదలు, ఎటువంటి ఎట్లా భారతదేశం వాళ్ళని హక్కును చేర్చుకుంటున్న నిదర్శనం ఇవాళ రాత్రి జరిగిన దాడిలో ఒక ముస్లిం స్త్రీ ఇవాళ యుద్ధం చేసి ఇండియన్ ఆర్మీ తరఫున ప్రెస్ రిలీజ్ చేసిన ఒక ముస్లిం స్త్రీ, ఒక ముస్లిం కమాండర్, వింగ్ కమాండర్, ఒక ముస్ ఒక హిందూ, ఒక కల్లర్ వారితో ఇండియన్ ఆర్మీ చెప్పిందంటే భారతదేశం సర్వమత సహనం కోరుకుంటుంది, అందరూ ఒకటిగానే చూస్తుంది భారతదేశం. ఇవాళ బురకా వేసుకున్నా భారతదేశం తప్పులేదు, వేసుకోకపోయినా తప్పులేదు. భారతీయ స్త్రీలతో పాటు ఇక్కడ ముస్లిం స్త్రీలు గౌరవించబడుతున్నారు. దాన్ని దయచేసి భారతీయ ముస్లింలు అందరూ కూడా భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మీకు సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను.